మీరు వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? వాటిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక సతమతమవుతున్నారా? ఈ ఆధునిక యుగంలో వైద్యులు, technology, diagnosis, corporate hospitals, medical కాలేజీలు పెరిగాయి. అయినా దానికి రెట్టింపు వ్యాధులు కొత్త కొత్త రకాల పేర్లతో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఇబ్బంది పడుతున్నారు. 50 సంవత్సరాల వారికి వచ్చే డయాబెటీస్, కీళ్ల వ్యాధులు, థైరాయిడ్, లివర్ సంబంధిత వ్యాధులు వంటివి ఇప్పుడు 20-30 సంవత్సరాలకే వచ్చి ఎంతో బాధిస్తున్నాయి. చాలా ఆరోగ్య సమస్యలు మాటిమాటికి తిరగబడి శారీరకంగా, సామాజికంగా, మానసికంగా, ఆర్థికంగా కృంగదీస్తాయి. ఇటువంటి వాటిని నిశితంగా పరిశీలించి సమగ్ర వైద్యం అందించాలి. ఇక్కడి వైద్యులు వ్యాధి కారకాలు తెలుసుకొని వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. తద్వారా మాటిమాటికి తిరగబడే దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. సంవత్సరాల నుండి ఎంతో మందికి స్వస్థత చేకూర్చాయి. సంప్రదించండి స్నేహ హోమియోపతి, 8428421003.